కాబట్టి మీరు గ్రహించగలరు.
గురుగారు, ఇప్పుడు మాతృపితృ పూజా విధానము మీరు రాశారు కదా, ఇది రాయడానికి మీ తల్లిదండ్రి యొక్క బలం అని చెప్తున్నారు.
అవును.
ఎవరైనా మిమ్మల్ని ప్రోత్సహించారా, లేకపోతే నా తల్లిదండ్రిని నేను పూజించాలి, ఆరాధించాలి అనే దృక్పథంతో రాశారా?
అంటే ఇక్కడ గురు పూజ కార్యక్రమం మీకు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. జొన్న ఎల్లారెడ్డి గారికి గురు పూజ విధానాన్ని మా తల్లిదండ్రులు చేసేవారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి శివరాత్రి, మహాశివరాత్రి నాడు వాళ్ళు సలిపేవారు. ఆ సలుపుతున్నటువంటి గురు పూజ కార్యక్రమానికి ఇతర గ్రామాల నుండి, దూర దూర ప్రాంతాల నుండి ఎందరెందరో వచ్చి భక్తి శ్రద్ధలతో గురు పూజలు జరుపుతున్నప్పుడు, మరి గురు పూజతో పాటు తల్లిదండ్రి పూజ చేస్తే బాగుంటుంది కదా అనే ఆ సంభాషణలలో ఎవరి తల్లిదండ్రి కాళ్ళు పూజలు చేస్తే బాగుంటుంది అనే సంభాషణతోటి సంభాషణలలో వెళ్ళినటువంటి సారాంశాన్ని నన్ను కదిలింపజేసింది. కాబట్టి నేను ఈ తల్లిదండ్రి పూజ విధానాన్ని నన్ను ఎవరో అడిగితే కాదు, మా తల్లిదండ్రి కోరుకున్నది కాదు, లేకపోతే ఇతరులు కూడా కోరుకున్నది కాదు. తల్లిదండ్రి పూజ విధానము మనకై మనం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఖాళీ పాద పూజ, పువ్వులు చల్లడము, పండ్లు పెట్టడము, అట్లా పూజలు జరిపేది అంతకుముందు. అట్లా కాకుండా గురు పూజ కార్యక్రమాన్ని చూసి ఆ దానికి ఏ రకంగా అయితే ఇది సరిపోతుందో అనేది గమనం చేసి ఈ తల్లిదండ్రి పూజ విధానం రాయడం జరిగింది.
గురుగారు.